ప్రత్తిపాడు మండలం తిక్కిరెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని బొర్రవారిపాలెం గ్రామంలో ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల వ్యయంతో సీసీ డ్రైన్లు, అండర్ గ్రౌండ్ డ్రైన్లు, జీఎస్పీ రోడ్డు మరియు అరవై నాలుగు వేల వ్యయంతో మ్యాజిక్ డ్రైన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు.
మ్యాజిక్ డ్రైన్ కూడా కట్టాం. ఆరు నెలల తర్వాత ఖచ్చితంగా ఈ గ్రామస్తులు అందరూ ముక్త కంఠంతో మ్యాజిక్ డ్రైనే బాగుంటుంది, మీరు మ్యాజిక్ డ్రైన్లో నిర్మించండి అని మాకు చెప్తారు. సో కాబట్టి ఆ మ్యాజిక్ డ్రైన్ అనేటువంటిది కూడా చేయడం అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ మాకు తెలుగు నాడు అని మా పార్టీకి తర్వాత ప్రభుత్వ కార్యక్రమాలకి వెన్నంటుగా ఉంటూ తన వంతు కృషి జరుపుతున్నటువంటి బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి యొక్క యాజమాన్యంతో ఈరోజు పోస్టర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏర్పాటు కొద్ది కాలమైనప్పటికీ ప్రజల గుండెల్లో ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రజల గుండెల నిండా ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపారు. ప్రజలకు సంబంధించి ప్రభుత్వానికి మధ్యవారధిగా పనిచేస్తున్నటువంటి తెలుగునాడు మరి బ్రాడ్కాస్టింగ్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గాదే వెంకటేశ్వరరావు గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.